ఏంటిది? ఒక్క మనుషుడే అవిధేయత చూపడం వలన సర్వ మానవాళి మీదకి ఏమొచ్చిందంట? పాపము, రెండోది మరణము. ఇవి రెండు వచ్చి ఈ పాపం చేత ఈ వ్యక్తులు ఎక్కడికి వెళ్తున్నారంటే నరకంలోకి వెళ్ళే ప్రమాదం వచ్చింది. ఇంతకీ ఎవరు ఆ ఒక్క మనిషి? ఎవరు ఆ పాపం? ఏం పాపం చేశాడు? ఏం అవిధేయత చూపాడు అంటే మీ అందరికీ తెలిసిందే. ఎవరైనా ఆదాము. అవునా? మొదటి ఆదామైన ఆ ఆదాము ఆయన చేసిన పాపం ఏంటి, ఆయన చూపిన అవిధేయత ఏంటి అంటే, దేవుడు ఏదైతే చెయ్యొద్దు అని చెప్పాడో అది చేయుట వలన అతడు కుటుంబం మీదకి పాపం రావటం ఒక ఎత్తు అయితే, సర్వ మానవాళందరి మీదకి కూడా ఆ పాపం వచ్చిందంట. ఒక్క వ్యక్తి వల్ల ఎంత పని జరిగిందో చూసారు అక్కడ? అవునా కదా? ఒక్క వ్యక్తి వల్ల కుటుంబం శాపానికి గురైద్ది. ఒకే వ్యక్తి వల్ల ఆ కుటుంబం దీవించబడే అవకాశం ఉండిద్ది. ఒక్క వ్యక్తి వల్ల తనతో ఉన్నవారు శ్రమలో పడే అవకాశం ఉండిద్ది. ఒక్క వ్యక్తి ద్వారా దేశమంతా దీవించబడే అవకాశం కూడా ఉండిద్ది. ఇక్కడ ఒకే ఒక వ్యక్తి అవిధేయత చూపుట వలన ఏమైంది అంటే లోకంలోనికి పాపం వచ్చింది. పాపం వచ్చింది. ఈ పాపమును తీసివేయడానికి యేసు ప్రభు పుట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఆయన పుట్టాడు, మనందరి పాపముల కొరకు ప్రాణం పెట్టాడు. మన ఆఖ ఆయన ఆఖరి రక్తబొట్టు వరకు కూడా మన కొరకు కార్చి మనల్ని పరిశుద్ధపరిచాడు. ఇప్పుడైతే మన మీద ఆ పాపము లేదు. అవునా? ఆ పాపపు ముళ్ళును ఆయన విరిచివేశాడు. అక్కడ ఉండింది. ఒక్కని విధేయత వలన సర్వమానవాళికి రక్షణ వచ్చింది.